ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభువుతో అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 2 సోమవారం. నేటి లేఖన పఠనం యోబు గ్రంథం 33వ అధ్యాయం 23 నుంచి 33 వచనాలు. అలాగే యోబు గ్రంథం 34వ అధ్యాయం మొదటి 15 వచనాలు. నేటి లేఖన భాగం యోబు గ్రంథం 33వ అధ్యాయం 28వ వచనం. కోపములోనికి దిగిపోకుండా నా ప్రాణమును ఆయన విమోచించి ఉన్నాడు, నా జీవము వెలుగును చూచుచున్నది. వ్యాఖ్యానాంశం: విమోచింపబడిన వారు సాక్ష్యమిచ్చుట. వ్యాఖ్యానాంశం: విమోచింపబడిన వారు సాక్ష్యమిచ్చుట. వ్యాఖ్యానం: యోబు గ్రంథం 33వ అధ్యాయంలోని 23, 24 వచనాలు మన గమనాన్ని ప్రభు అయిన యేసు వైపు మళ్లిస్తున్నాయి. మన ప్రభువు దేవుని ప్రేమను మానవులకు తెలియజేసి అర్థమయ్యేటట్లు బోధించిన అద్భుతమైన బోధకుడు. పాపి అయిన మానవునికి నీతి మార్గము చూపుటకు ఆయన వచ్చాడు. మరొక విధంగా చెప్పాలంటే, మానవుడు దైవిక వెలుగులో తన స్థితిని గ్రహించి తనకు తాను తీర్పు తీర్చుకొనున్నట్లు ఆయన చేశాడు. ఈ భూమి మీద క్రీస్తు జీవించిన జీవితం అనేక ప్రభావాలను చూపించుచున్నది. వాటిలో ఒకటి, మానవుని జీవితం ఎంత దిగజారిపోయి ఉన్నదో చూపించటానికి అది ఒక వ్యత్యాసంగా ఉంది. అయితే దేవుడు తన కరుణను చూపాలంటే ఒక ప్రాయశ్చిత్తము అవసరమై ఉన్నది. అది క్రీస్తు మరణము ద్వారా జరిగింది. దీని ద్వారా మనము నాశనకరమైన గోతి నుండి విడుదల పొంది ఉన్నాము. ఇంతేగాక మనము పొందిన నూతన జీవము, సహవాసము, ఆనందము, నీతి మొదలగు వాటిని గురించి యోబు గ్రంథం 33వ అధ్యాయం 25, 26 వచనాలు వివరిస్తున్నాయి. మనకు మధ్యవర్తి అయిన క్రీస్తు పునరుత్థానుడై ప్రస్తుతము మహిమలో ఉండటమే వీటన్నిటికీ కారణం. చివరికి దేవుడు మన కొరకు జరిగించిన కార్యములను గురించి మనుష్యుల ఎదుట సాక్ష్యమివ్వటానికి మనం పిలువబడి ఉన్నామని 27, 28 వచనాలు జ్ఞాపకం చేస్తున్నాయి. ఈ విషయము మనం ఎప్పటికీ మర్చిపోకుందుముగాక. యోబు గ్రంథం 34వ అధ్యాయములో ఎలీహు కఠినముగా మాట్లాడటానికి నిశ్చయించుకున్నాడు. ఈ సందర్భంలో యోబు తాను నీతిమంతుడనని చూపించుకొనుచు దేవుడు తన పట్ల న్యాయము తప్పెనని దేవుని మీద నిందవేయుచున్నాడు. యోబు గ్రంథం 32వ అధ్యాయం 2వ వచనం చదివితే మనకి బాగుగా అర్థమవుతుంది. తాను చేసిన ఈ పని ఎంత తీవ్రమైందో యోబు గుర్తించలేదు. ఆ విధంగా చేయుచు తాను అవిశ్వాసులతోనూ దుష్టులతోనూ ఏకీభవించినట్లుగానున్నాడు. దానివలన ఎలీహు అతనిని గద్దించాడు. రోమాపత్రిక 9వ అధ్యాయము 14వ వచనంలో రాయబడినట్లు, కాబట్టి ఏమందుము? దేవుని యందు అన్యాయము కలదా? అట్లనరాదు.
అందుకు మోషేతో ఇలాగు చెప్పుచున్నాడు, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడలా జాలి చూపుదునో వాని ఎడలా జాలి చూపుదును. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.